డైరెక్టర్ గారు.
మీరు అలా మిస్ అయ్యాను అనిపించిందా?
మా ఊరినండి.
అదే మీ ఫ్రెండ్స్ని అట్లా?
ఆబ్వియస్లీ. కాకపోతే ఇప్పుడు మా మా సినిమాలో 12 ఏళ్ళకి ఒకసారి కలిసాం. మా ఊరికైతే ప్రతి సంక్రాంతికి ఎవరెక్కడున్నా సరే సంక్రాంతికి ఊర్లో ఉండాల్సిందే మా గ్యాంగ్.
ఓకే, అలా వస్తారా?
ప్రతి సంక్రాంతికి అందరం వచ్చి కూర్చుంటాం, పంచెలు కట్టుకుని షర్ట్లు వేసుకుని కోడి పందాలకి వెళ్ళి డబ్బులు అన్నీ ఆడుతూనే ఉంటాం.
ఖచ్చితంగా. ఓకే. ఆ గోదావరి జిల్లాలో నార్మల్గానే సంక్రాంతి చాలా హైలైట్గా ఉంటుంది కదా, జాతరలు ఇవన్నీ ఉంటాయి కదా.
ఆ, అవునండి. జాతర అంటే 12 ఏళ్ళకి ఒకసారి వస్తుంది. సంక్రాంతి మాకు నెక్స్ట్ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఉంటుంది కదా, ఆ 3 days మటుకు మొత్తం గ్యాంగ్ అందరం.
జాతర 12 ఏళ్ళకండి సార్?
ఇప్పుడు ఊర్లో గ్రామ దేవతలు ఉంటారండి అక్కడ జాతరలు.
అది ఇయర్కి ఒకసారి వస్తుంది కదా అలా.
కొన్ని కొన్ని అమ్మవార్లకి ఇయర్కి ఒకసారి, కొన్ని అమ్మవార్లకి 12 ఇయర్స్కి ఒకసారి, 7 ఇయర్స్కి ఒకసారి అలా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
మా ఊర్లో 12 ఇయర్స్కి ఒకటి జరుగుతూ ఉంటుంది.
అయితే కమిటీ కుర్రాళ్ళు మూవీలో కూడా 12 ఇయర్స్కి ఒకసారి ఎలా ఉంది, అది మీ ఊరు కాన్సెప్ట్ని పెట్టారా ఏంటి?
అవును. లేదు లేదు, ఆల్మోస్ట్ చాలా ఊర్లో అది పురుషోత్తపల్లి అని ఒక ఊరు ఉందండి, ఒరిజినల్గా ఊరు ఉంది అక్కడ. అమ్మవారి పేరు కూడా బరింకులమ్మ తల్లి. సేమ్.
అందులో కూడా కమిటీ కుర్రాలో కూడా సేమ్ అదే దేవత పేరు యూజ్ చేస్తారు కదా.
అవును.
అంటే మాకు పుష్కరాలు 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుందని తెలుసు, కానీ ఇట్లా పండగలు ఉంటాయని తెలియదు.
ఆహా, వస్తాయండి.
ఇయర్కి ఒకసారి వస్తారు అని అనుకుంటాం.
ఆ, మా 12 ఏళ్ళప్పుడు కూడా అంటే మా ఊర్లో జరిగేది ఏంటంటే ఆ ఇయర్ అంతా ఏం ఫెస్టివల్స్ చేసుకోం, కొత్త బట్టలు కొనుక్కోం.
యా.
ఓన్లీ జాతర టైం అప్పుడు మా రిలేటివ్స్ని అందరినీ ఇంటికి పిలిచి వాళ్ళందరికి బట్టలు పెట్టి మేము కొత్త బట్టలు కొనుక్కుని అప్పుడు పండగ మాకు. ఆ జాతర జరిగే టైంలో అంతలా ఉంటుంది.
ఓకే. ఓ, అయితే మీరు ఇయర్ ఇయర్ వెళ్ళేది కాకుండా 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుందంటే లైక్ మేము పుష్కరాలకు ఎలా ఫీల్ అవుతామో మీరు అలా ఫీల్ అవుతారు కదా.
ఆ,
ఇంకా వాళ్ళు వేరే కంట్రీలో ఉన్నా ఎక్కడున్నా ఖచ్చితంగా వస్తారు.
వస్తారు. ఆ, ఏదండి?
మీరు వెళ్తారా సార్ ఇయర్ ఇయర్కి ప్రతి ఇయరు?
అప్పుడు అంటే నేనుండే ఏరియాలో అయితే అది ఉండదు. నేనుండే ఏరియాకి 12 ఇయర్స్కే ఉంటుంది. మా ఫ్రెండ్స్ ఉండే ఏరియాలో ఉంటే అక్కడ ఇయర్ ఇయర్కి.
అయితే ఇప్పుడు మీరు సిటీకి వచ్చిన తర్వాత మీ విలేజ్కి ఎప్పుడెప్పుడు వెళ్తూ ఉంటారు అంటే?
నేనే అండి అకౌంట్లో డబ్బులు ఉన్నప్పుడు బస్ బుక్ చేసుకునేటప్పుడు వెళ్తానండి. అంత ఎక్కువ వెళ్ళను బేసిక్గా జనరల్గా.
ఓకే. ఓకే.
ఇప్పుడు రేర్ సంక్రాంతి మేడం.
మిస్ అవుతున్నా అనిపిస్తుందా?
బాగా అనిపిస్తుంది.
అండ్ మీరు సినిమాలో చూపించింది మాకే ఏదోలా అనిపిస్తుంది, మాకే మెమరీస్ అన్నీ గుర్తొచ్చేలా, అదే ప్రతి ఒక్కరికేని.
ఆ, అవును.
సో మీరు చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు ఎవరో ఒకరు గుర్తొస్తూనే ఉంటారు, ఎందుకంటే మీరు అందులో ఇన్వాల్వ్ అయిపోవాలి కదా.
అవును. ఉమ్. మాకు చాలా మిస్ అవుతాను, నా ఊరినైతే మిస్ అవుతూనే ఉంటాను నేను అంతే.
యా, అందులోనూ జెంట్స్ ఇంక మామూలుగా ఎంజాయ్ చేయరు కదా.
ఆహా. మేము బయటికి వెళ్ళాలంటే మా గ్యాంగ్ ఒక 10 మంది బళ్ళు వేసుకుని వెళ్తామండి. అలాంటిది ఇప్పుడు నేను బయటకు వస్తే ఎవరు ఉండరు, ఎవరు నాకు తెలియదు. ఎలా వెళ్దాం?
కానీ ఇప్పుడు మిమ్మల్ని గుర్తుపడతారు కదా,
ఆహా,
ఎందుకంటే మీరు హీరో అయిపోయారు కదా.
అదే.
సార్ మీ పేరెంట్స్ ఎలా ఫీల్ అయ్యారు సార్?
వాళ్ళు ఇప్పుడు కొంచెం రిలాక్స్డ్గా ఉన్నారండి. ఇప్పుడు మొన్నటిదాకా ఈ 5 years 6 years కూడా వాళ్ళు చాలా టెన్షన్ పడిపోతూ ఉన్నారు అందరూ. జాబ్ చేసుకోమని ఏజ్ అయిపోతుంది. వాళ్ళది ఏజేం అయిపోవట్లేదు, వాళ్ళు చిన్న భయం అనమాట.
అవును సార్.
మేము కొంచెం ఓపిక ఉన్నప్పుడు ఇటు సెటిల్ అయిపోతే బాగుంటుంది అన్నట్టు. అది ఇప్పుడు వచ్చేసరికి అయిపోతారు ఇటు ఖచ్చితంగా అన్న హ్యాపీలో ఉన్నారు.
అంటే మీరు మీ ఫ్రెండ్స్ దగ్గర డైలాగ్స్ కొడుతున్నట్టు పేరెంట్స్ దగ్గర ఏమైనా డైలాగ్స్ కొడుతుంటారా? అంటే నేను అలా అంటూ ఉన్నప్పుడు చూడండి ఆఫ్టర్ 2 years 3 years నేను అట్లా ఏమైనా అంటారా?
ఫన్ వేలో అంటాను కానీ మామూలు సీరియస్ కానీ మా అమ్మ చంపేద్దండి. అంత యాశాలు కుదరవు ఇంట్లో.
సార్, మీ మూవీలో అందరి హీరోస్ కొత్త వాళ్ళే కదా! సో కొత్త వాళ్ళు నార్మల్గా పెద్దవాళ్ళతోనో లేదంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళతోనో చేస్తే మనకు కొంచెం భయం ఉంటుంది, అంటే వీళ్ళు సీనియర్స్ కదా అని. మీరు కొత్త వాళ్ళతోనే చేశారు, సో మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. సో ఆ ఈజీ వల్ల మనం ఫ్రీగా మూవ్ అయిపోతాం. అప్పుడు సెట్లో ఎలా ఉండేవాళ్ళు సార్? అంటే మీ 11 మంది హీరో హీరోయిన్స్ అందరూ
మొత్తం అందరూ ఫ్రెండ్స్ అండి. అందరం ఒకరినొకరు ఏడిపించుకుంటూ నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ. ఈవెన్ అంటే మీరు అన్నట్టు ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. సాయి కుమార్ గారిని, గోకరాజు రామ గారు, బలగం జయరామ్, శ్రీలక్ష్మి గారు.
ఓకే. యా. అండ్ మీ 11 మందిలో ఆయన ప్రసాద్ గారు, ప్రసాద్ బెహరా గారు, ఆయన సీనియర్.
అందరం కలిసిపోయాం. ఆయన సాయి కుమార్ గారు కూడా మా మీద పంచులు వేసేవారు, జోకులు వేసేవాళ్ళు.
ఓకే.
ఆయన చెప్పేవారు వాయిస్ మాడ్యులేషన్ ఎలాగేంటి అని అడిగేవాళ్ళం. ఎక్స్పీరియన్స్ వర్క్ చేయడం వల్ల తెలుసుకున్నాం కొన్ని.
ఓకే. ఆయనలో మిమ్మల్ని మీలో కల్పించుకున్నారు అయితే.
ఆహా, అంతే అండి.
అంతేనా? ఎందుకంటే అటు సైడ్ కాంపిటీషన్ వీక్ కదా అంతా.
ఆయన చూడడానికి అలా ఉన్నారు కానీ ఆయన కుర్రోడే అండి, మాతో పాటు గోల్ చేస్తూనే ఉన్నారు.
ఓకే. ఓకే. ఆయన్ని నేను ఒకసారి చూసాను సార్ ఒక షూటింగ్లో, నేను కూడా ఉన్నాను అందులోనమాట. సో ఆయన సైలెంట్గా వేస్తూ ఉంటారు పంచులు, ఎవరైనా డైలాగ్ మర్చిపోయినప్పుడు అట్లా.
ఆహా. ఫన్ ఉంటుంది.
యా.